O ten టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఏరియాలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏరియా జనరల్ మేనేజర్ కార్యాలయంలో ఎం షాలెం రాజు జాతీయ పతాకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో జనరల్ మేనేజర్ ఎం షాలెం రాజు మాట్లాడుతూ, సింగరేణి సహోద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు, కార్మిక నాయకులకు, పత్రికా మీడియా ప్రతినిధులకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో భారత రాజ్యాంగాన్ని రూపొందించుకుని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశముగా భారతదేశం అవతరించింది. స్వపరిపాలన లక్ష్యంతో సాధించుకున్న గణతంత్ర రాజ్యాన్ని పరిరక్షించుకునుట మనందరి బాధ్యత అని, ప్రతి ఒక్కరూ బాధ్యతతో ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనరల్ మేనేజర్ ఎం షాలెం రాజు, కొత్తగూడెం ఏ సేవా అధ్యక్షురాలు G Madhuravani Shalem Raju, Kothagudem area A I T U C branch secretary V Mallikarjunarao, I N T U C vice president M D Razak, Kothagudem area అధికారుల సంఘం జనరల్ సెక్రటరీ ఏ ఉపేంద్రబాబు, అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారిని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన ఇండియా అంటే దాదాపు విభిన్న సంస్కృతులు, విభిన్న ఏరియాలు, దాని గురించి క్షుణ్ణంగా పరిశీలించి రాసిన రాజ్యాంగం ఇది. కాబట్టి ఇలాంటి వేడుకలు ఇంకా ముందు కూడా జరుపుకోవాలని చెప్పేసి, అంటే ఈ సంవత్సరం ఇక్కడ లాస్ట్ అనుకుంటా, నెక్స్ట్ మన జిఎం ఆఫీస్ కొత్తగూడెం పోయిన తర్వాత కూడా ఉంటుంది. అంత కొత్త క్వార్టర్స్, కొత్త జిఎం ఆఫీస్ ఇంకా ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thanks చెప్తున్నాను. Thank you.
ధనిక పేద వర్గాలకు అతీతంగా ఓటు హక్కును వినియోగించే విధంగా వ్యవస్థ నిర్మించుడు. అదేవిధంగా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో వచ్చినటువంటి ఎన్నో రాజకీయ పరిణామాలను కూడా రాజ్యాంగం ద్వారా వివరిస్తూ దాంట్లో లోబడి ఉండే విధంగా పూర్తి స్థాయిలో సమాజం నడిచే విధంగా ఏర్పాట్లు చేసినందుకు అందరి త్యాగదనులను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా మన పిల్లలకు కూడా స్వాతంత్రానికి సంబంధించిన, రాజ్యాంగానికి సంబంధించిన పెద్దల జీవన విధానాన్ని, వారి యొక్క త్యాగాలను గుర్తు చేస్తూ భావితరాలు కూడా దేశభక్తిని పెంపొందించే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ, మనకున్నటువంటి కొత్తగూడెం ఏరియాలో ఉన్నటువంటి ఏకైక సమస్య వీకేఓసిపి, అది త్వరలో వస్తుందని ఆశిస్తూ మనందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, మనం పదకొండు ఏరియాలలో కొత్తగూడెం ఏరియా ఉత్పత్తి ఉత్పాదకతతో పాటు సంక్షేమంతో పాటు సేఫ్టీని కోరుతూ కూడుకున్న ఉత్పత్తిని సాధించడంలో ముందు వరుసలో ఉంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్స్కి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై సింగరేణి, జై తెలంగాణ, జై హింద్. Thank you.
ఇంకా మన దేశంలో సెక్యులర్ స్టేట్ అని ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని కాదని కులాల పేరు మీదనో మతాల పేరు మీదనో, ఆ మతాల్లో మళ్ళీ కులాలు, ఆ కులాల్లో మళ్ళీ ఉపకులాలు, నా కులం గొప్పది నా మతం గొప్పది అని వాదులాడుకుంటూ ఉంటే ఇంకా డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఈ రాజ్యాంగానికి మనం ఇచ్చే గౌరవం ఇదేనా అనిపిస్తుంటుంది. అందుకని అటువంటి ఆలోచనలు అన్నీ మాని ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి ఒకటే కులం, ఒకటే మతం, అది భారతీయం, భారతదేశం. అట్లా ఉన్నప్పుడే దేశం ముందుకు పోవడానికి వీలుంటుంది. లేకపోతే ఇలాగే ఇంకా ఎనభై సంవత్సరాలు గడిచినప్పుడు కూడా భారతదేశం డెవలపింగ్ కంట్రీ లాగానే ఉంది కానీ డెవలప్డ్ కంట్రీ అని ఇంకా అంటలేదు మన. అంటే కారణం మనలో ఉన్న ఈ వర్గ విభేదాలు. ఈ విభేదాలన్నింటినీ అన్నింటినీ విడనాడాలి, ఏకతాటిపై నడవాలి. స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ఆ రోజుల్లో అందరూ ఒకే తాటి మీద నడిచారు. అలా నడిచిన వాళ్ళు మన జిల్లాలో సర్దార్ జమలాపురం కేశవరావు గారు, బొమ్మకంటి సత్యనారాయణ గారు, మహమ్మద్ రజబ్ అలీ గారు, వట్టికోట నాగేశ్వరరావు గారు, వాసిరెడ్డి వెంకటపతి గారు, మన కొత్తగూడెం ఏరియాలో వీరేపల్లి లక్ష్మీనారాయణ గారు, ఇట్లాంటి మహానుభావుల కారణంగా కన్నా స్వాతంత్రం స్వాతంత్రంగా రావాలి. అలా రావడానికి కోరుకుంటూ ఈ సంవత్సరం మనకి ఇచ్చినటువంటి టార్గెట్ ఉత్పత్తి లక్ష్యాన్ని సేఫ్టీతో కూడినటువంటి ఉత్పత్తిని సాధించాలని, అందుకు మా యూనియన్ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ముందుందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. మనము మనకు నిర్దేశించిన లక్ష్యాలు one forty three point five lakhs. So దాంట్లో అంటే వికేఓసి పక్కన పెడితే, సో దాంట్లో ఇప్పుడు మనము already one eleven point five reach అయ్యాము. సో దీనికి నేను ప్రతి ఒక్కరిని, కార్మికులని, కార్మిక నాయకులని, సూపర్వైజర్లని, అధికారులని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. మీ అందరి సమిష్టి కృషి వల్లనే మనము ఈ లక్ష్యము సాధించగలిగానని నేను గర్వంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇదే స్ఫూర్తితోటి ముందుకు కూడా కొనసాగి మనకు నిర్దేశించిన లక్ష్యాలను మించి మనము సాధించి ఈ కొత్తగూడెం ఏరియాని సింగరేణిలో ముందు ఉంచాలని మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. సో ఈ సందర్భంగా, ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా సో పెద్దలు చాలా చక్కగా మాట్లాడారు. మన స్ఫూర్తి ఏంటంటే సమానత్వం. సమానత్వం అన్నది మన రాజ్యాంగ స్ఫూర్తి. అదైతే తగ్గుతుంది, మెజారిటీ మైనారిటీ, ఇప్పుడు మల్లికార్జున్ చెప్పినట్టుగా కులాలు మతాలు, భిన్నత్వంలో ఏకత్వం అన్న స్ఫూర్తి, సంస్కృతి అన్నది కనపడకుండా పోతుంది. ఇది మాత్రం అందరూ అందరూ ఒక దేశ పౌరుడిగా అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం, దేశ ప్రగతి అంటే అందరూ కలిసి ఉంటేనే, ఐక్యమత్యంగా ఉంటేనే ఒక మనము ఈ స్వాతంత్రం సంపాదించుకున్నామంటే ఎంతోమంది ఐక్యంగా పోరాడితేనే అయింది. ఇండివిజువల్గా ఒక మతమో కులమో చేస్తే వచ్చింది కాదు. అందరూ భారతీయులందరూ అన్నీ పక్కన పెట్టి ఐక్యంగా ఉన్నప్పుడే మనం ఒకటి సాధించగలిగాం. అలాగే దేశ ప్రగతి కూడా కావాలంటే ఐక్యమత్యం అన్నది ఇంపార్టెంట్, మన సంస్కృతి కాపాడబడడం ఇంపార్టెంట్, దేశభక్తి కలిగి ఉండటం ఇంపార్టెంట్. సో ఇవందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మన దేశ ప్రగతి కావాలంటే అందరూ కలిసే దాన్ని సాధించడానికి మన వంతు కృషిగా, మన దేశభక్తితోటి, మన బాధ్యతతోటి మనం అందరం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని మీ అందరూ తెలియజేస్తూ, అందరికి కూడా మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మన ప్రొడక్షన్ ఇంకా సేఫ్టీ తోటి, క్వాలిటీ తోటి ముందుకు తీసుకొని ముందుకు రావాలని, ముందుకు వెళ్దామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.